హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఆడపిల్లలకి బంగారాన్ని ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి, ఇప్పుడున్న రేటు ప్రకారం ఇద్దరు ఆడపిల్లలు కనుక ఉంటే ఒక్కొక్కరికి కనీసం 10 సవర్ల బంగారాన్ని కొనాలి అనుకుంటున్నాము, అది ఎలా కొనాలి అని చెప్పేసి తనూజ గారు కామెంట్ సెక్షన్లో అడిగారండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు కొన్ని కామెంట్స్కి అయితే ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ కామెంట్స్కి రిప్లై అయితే పెట్టాను, మళ్ళీ డైరెక్ట్గా చెప్తే కొంచెం బాగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ది పింకీ గారు అడిగారండి, కాయిన్స్ కొనాలి అనుకుంటున్నాను కానీ బ్యాంక్లో ఆల్రెడీ గోల్డ్ ప్లెడ్జ్ ఉంది కాబట్టి గోల్డ్ కాయిన్స్ కొనడం బెస్టా లేదంటే లోన్ కట్టడం బెస్టా అని చెప్పేసి అడిగారు. మీకు కనుక గోల్డ్ ఇప్పుడప్పుడే అవసరం లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే, బ్యాంకుల లోను తక్కువగానే ఉంది అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే గోల్డ్ కాయిన్ కొనుక్కోవడమే బెస్ట్ అండి. ఫ్యూచర్లో ఇంకా రేటు పెరుగుతుంది కాబట్టి. లేదు ప్రతీ నెల వడ్డీలు కట్టలేకపోతున్నాము అని చెప్పేసి మీరు అనుకుంటే గోల్డ్ విడిపించుకోవడం కూడా బెస్టేనండి. మరి ఏది అవైలబిలిటీగా ఉంది అనేది మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. ఇదొక ఐడియా మాత్రమే. అలానే రెండవది వచ్చేసి తనూజ గారే అడిగారండి, కాయిన్స్ బ్యాంకులో ప్లజ్ పెట్టుకుంటారా అని చెప్పేసి అడిగారండి. నాకు తెలిసినంత వరకు కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ ఆ బ్యాంకులో అయితే ప్లజ్ పెట్టుకోరండి. ఆ కాయిన్స్ని కానీ బిస్కెట్ ముక్కలు కానీ ఒక చిన్న రింగు రూపంలో చుట్టించి మనమైతే తాకట్టు పెట్టుకోవచ్చు. అప్పుడైతే తాకట్టు పెట్టుకుంటారండి. అలానే ఉమాదేవి గారు అడిగారండి, 65,000 ఉన్నాయి, గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవాలా లేదంటే గోల్డ్ కాయిన్స్ తీసుకోవాలా అని. ఉమాదేవి గారు, మీ దగ్గర కనుక గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే గోల్డ్ కాయిన్సే తీసుకోండి, అది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద ఉంటుంది. లేదు ప్రస్తుతానికి నా దగ్గర గోల్డ్ ఆర్నమెంట్స్ పెద్దగా లేవు, ఇంకొక ఆర్నమెంట్ కొనుక్కోవాలి అనుకుంటున్నాను, వేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటే గోల్డ్ ఆర్నమెంటే తీసుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మాత్రమే వాడుదాము బంగారాన్ని అనుకుంటే కనుక గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ తీసుకోవచ్చండి. లేదు అంటే గోల్డ్ ఆర్నమెంటే బెస్ట్ అండి.
ఆర్నమెంట్ అనుకోండి, మనం సరదాగా నగని ధరించవచ్చు కదా, మనకి సరదా తీరుతుంది కాబట్టి ఆర్నమెంటే బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు రేటు పెరుగుతుంది కదా అని చెప్పేసి, అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద అయితే మీరు కాయిన్ కానీ బిస్కెట్ ముక్క కానీ తీసుకోండి. అలా కాదు సరదాగా నగ కింద పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటే నగ కింద కొనుక్కోవచ్చండి. పైగా ఇప్పుడున్న రేటు ప్రకారం నగ కింద కొనుక్కుంటేనే బెస్ట్. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉదాహరణకండి, మీరు ఏదైనా గాజులు కొనుక్కోవాలి అనుకుంటున్నారు. గాజులకి విఏ పడుతుంది, ఇప్పుడు జిఎస్టీ కూడా పడుతుంది. ఒక 8% విఏ పడినా 3% జిఏ పడుతుందండి. ఇది ఉదాహరణకు చెప్తున్నాను. అదే మీరు ఇన్వెస్ట్మెంట్ కిందకి అనుకుంటే కనుక కాయిన్సే తీసుకోండి. లేదా ఇప్పుడు కాయిన్స్ తీసుకుని ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఆర్నమెంట్ చేయించుకుంటాము అని చెప్పేసి అనుకుంటే మాత్రము మళ్ళీ అప్పుడు కూడా విఏ పే చేయాల్సి వస్తుంది, జిఎస్టీ పే చేయాల్సి వస్తుందండి. అప్పుడు రేటు ప్రకారం మళ్ళీ మనమైతే విఏ కానీ జిఎస్టీ కానీ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడే సరదాగా ఒక నగ కింద కొనుక్కొని చక్కగా మనం దానిని ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు అలంకరించుకోవడానికి కూడా ఉంటుంది కాబట్టి ఆర్నమెంట్ అయినా తీసుకోవచ్చు. మీరు ఒకసారి ఆలోచించుకుని నిర్ణయం అయితే తీసుకోండి. బంగారం అనేది ఆర్నమెంట్గా తీసుకున్నా బెస్టే, గోల్డ్ కాయిన్ రూపంలో తీసుకున్న బెస్టే, ముక్క రూపంలో తీసుకున్న బెస్టేనండి. కాకపోతే ఆర్నమెంట్ ఏంటంటే ఆల్రెడీ చెప్పాను కదా, విఏ జిఎస్టీ రెండు పడుతుంది. అలానే కాయిన్కి అయితే విఏ 2% పడుతుందండి, జిఎస్టీ 3% పడుతుంది. ముక్కకైతే విఏ ఉండదండి, ఓన్లీ జిఎస్టీ అని 3% అయితే పడుతుంది. మరి మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అసలు పిల్లలకి గోల్డ్ని ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి, ఇప్పుడున్న రేటు ప్రకారం ఇద్దరు ఆడపిల్లలకి కనీసం 10 సవర్ల బంగారాన్ని ఎలా కొనాలి అనేది చూసేద్దాము. తనూజ గారు, మీరు ఇద్దరు ఆడపిల్లలు అన్నారండి. మీరు మీ పిల్లలకి కనీసం 10 సవర్ల బంగారం కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నారు కదా. ముందైతే పిల్లలకి బంగారాన్ని ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి అని అడిగారు కదండి. పిల్లలకి ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుండే బంగారం కొంటూ ఉంటారండి. ఇంకా చెప్పాలంటే పుట్టక ముందే కూడా కొంటున్నారు. ఇప్పుడు శ్రీమంతాలు అవి చేసుకుంటున్నారు కదండి, అప్పుడు కూడా గిఫ్ట్ల రూపంలో ఇస్తూ ఉన్నారు. పుట్టిన వెంటనే చూడండి, నానమ్మ తాతయ్య తెచ్చి చైన్ వేస్తారు. చాలామందికి సాంప్రదాయం ఉంటుంది కాబట్టి పిల్లల పుట్టినప్పుడే కూడా గోల్డ్ కొనొచ్చండి. కొంచెం మందికి 11వ రోజున పురిటి స్నానం అయిన తర్వాత మేనమామలు చైన్ వేసే ఆచారం ఉంటుంది, తాతలు గాజులు వేసే ఆచారం ఉంటుంది. ఎవరి ఆచారం బట్టి వాళ్ళు చక్కగా అయితే కొనుక్కోవచ్చండి. అలానే 21వ రోజు ఉయ్యాలలో వేసేటప్పుడు వేస్తారు చాలామంది. పుట్టిన పిల్లలకి గాజులు కానీ, లేదంటే చైన్లు కానీ, ఉంగరాలు కానీ ఉయ్యాలలో వేసినప్పుడు వేస్తారండి. లేదా గోల్డ్ వేయటానికంటూ ఒక మంచి రోజును చూపించి ఆ మంచికి ఎవరిదైనా పెద్దవాళ్ళది గోల్డ్ ముందు వేసి తర్వాత కొత్త గోల్డ్ అయితే అలంకరిస్తారు. ఈ ఆచారం కూడా చాలామంది ఇళ్లలో ఉంటుందండి.
అంటే నాకు తెలిసినవి చెప్తున్నానండి, నేను చూసినవి నాకు తెలిసినవి మాత్రమే చెప్తున్నాను. అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదు. కొంచెం మందికి 3 నెలలకు వేస్తారు, కొంచెం మందికి 5 నెలలకు వేస్తారు, కొంచెం మందికి నామకరణానికి కొంటారు, కొంచెం మందికి అన్నప్రాసనకు కొంటారు, లేదా అమ్మమ్మ ఇంట్లోంచి నానమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు, అంటే ఆ పుట్టింటి నుంచి అత్తారింటికి బిడ్డను ఎత్తుకుని వెళ్ళినప్పుడు ఆ చైన్లు కానీ ఉంగరాలు కానీ లేదంటే గాజులు కానీ అప్పుడు పెడతారు. లేదంటే చెవి పోగులు, మీరు ఎలాగా ఆడపిల్లలు అన్నారు కాబట్టి చెవి పోగులు కుట్టించినప్పుడు కూడా బంగారాన్ని పెడతారండి. ఎలాగా చెవి పోగులు మేనమామే కుట్టిస్తూ ఉంటాడు కాబట్టి చెవి పోగులు కుట్టినప్పుడు కూడా చాలామంది బంగారాన్ని అయితే పెడుతూ ఉంటారండి. ఇక మీరైతే 10 సవర్లు అన్నారు కాబట్టి ఇప్పుడున్న రేటు ప్రకారం ఫస్ట్ బర్త్డే నుంచే సంవత్సరానికి కనీసం ఒక సవరైనా కొనడానికి ట్రై చేయాలండి. అప్పుడు పిల్లలకి 10 సంవత్సరాలు వచ్చేసరికి 10 సవర్లు కొనగలుగుతాము. కానీ ఇప్పుడున్న రేటు ప్రకారం సంవత్సరానికి 2 సవర్ల బంగారం కొనాలి అంటే కొంచెం కష్టమేనండి. కానీ ప్రయత్నించవచ్చు. కనీసం 2 సవర్లు కొనకపోయినా సంవత్సరానికి ఒక సవర కొన్నా సరే ఇద్దరు పిల్లలకి చెరొక అర సవర ఉంటుందండి. ఒక 10-15 ఏళ్ళకి మీరు 20 సవర్లు కొనుక్కోగలరు. కొన్ని నియమాలు పాటించండి ఇంట్లోనే, ఖర్చులను తగ్గించుకోవటం, అనవసరపు వస్తువులు కొనకుండా ఉండటం. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము కొంచెం మనీని కానీ బంగారాన్ని కానీ పోగొట్టగలమండి. వాళ్ళు ఎదిగే కొలది కూడా మనకి స్కూల్ ఫీజులు అధికమవుతాయి. అదే హై స్కూల్కి వస్తే ఇంకొంచెం అధికమవుతాయి. కాలేజ్కి వచ్చారనుకోండి ఇంకా చెప్పనే అవసరం లేదు కదా ఈ రోజుల్లో చదువులకి ఎంతంత మనీ ఖర్చు అవుతుందో అనేదిని. కాబట్టి మనం చిన్నప్పుడే కనుక కొంత కొంత మనీని పోగేసుకుంటూ కొంత కొంత గోల్డ్ కనుక సేవ్ చేసామనుకోండి, వాళ్ళు ఎదిగేటప్పటికి చక్కగా వాళ్ళు ఆడపిల్లలు కాబట్టి నగలు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, లేదా వాళ్ళ ఫ్యూచర్ చదువుకు కూడా ఉపయోగపడుతుందండి. ఇది నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు బంగారం ఎలా ఎప్పుడు ఎలా ఉపయోగపడుతుంది అనేది. ఇప్పుడు పిల్లలు పుట్టినరోజులు చేస్తారండి. పుట్టినరోజులకి ఎక్కువగా డబ్బులు తగలేయకుండా, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఇప్పుడు ఒక 10,000 మీరు పుట్టినరోజు బడ్జెట్ అనుకున్నారనుకోండి, 5,000 మాత్రమే ఖర్చు పెట్టారనుకోండి, మిగిలిన 5,000 పక్కన పెట్టండి. ఇద్దరు పిల్లలు కాబట్టి 2 5లు 10,000 పక్కన పెడతారు. అప్పుడు ఆ మనీకి 1 గ్రాము 2 గ్రాములు బంగారం అయితే వస్తుంది. ఇప్పుడున్న రేటు ప్రకారం 2 గ్రాములు అయితే రాదు, కానీ 1 గ్రాము అయితే వస్తుందండి. అలానే పండుగలకండి, పిల్లలు ఎదుగుతూ ఉంటారు కాబట్టి బట్టలకి ఎక్కువ పోసేయకుండా చూసుకుని బట్టలు కొనుక్కోవాలండి. పిల్లలు అందంగా ఉండాలని చెప్పేసి మనం పెద్ద పెద్ద గౌన్లు, పెద్ద పెద్ద పట్టు పావడాలు తీస్తూ ఉంటాము. కానీ వాళ్ళు ఏమైనా సరిగ్గా కట్టుకుంటారండి? ఒకసారి రెండుసార్లు వేసుకునేసరికి అమ్మో గుచ్చిపోతున్నాయి గుచ్చిపోతున్నాయి అని తీసి పక్కన పడేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కంఫర్ట్ని దృష్టిలో పెట్టుకుని మనం బంగారం కొనాలి అన్న విషయాన్ని కూడా గుర్తుకు తెచ్చుకుని చక్కగా ఒక 5,000 పెట్టి ఇద్దరు పిల్లలకి బట్టలు తీసి మిగిలిన 5,000 పక్కన పెట్టి 1 గ్రాము 2 గ్రాములు బంగారం కొనుక్కోవచ్చు కదండి. 1 గ్రాము 2 గ్రాములు రాకపోతే మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. జిఆర్టీలో ఉన్నాయని చెప్పేసి శ్రీ గారు కామెంట్ సెక్షన్లో తెలియజేశారండి.
100 మిల్లీగ్రామ్స్ కాయిన్స్ కూడాను. ఒకసారి ఎవరికైనా అవసరం ఉంటే వెళ్ళి చెక్ చేయండి. అలాగే బంగారం కొనడానికి అంటూ కొన్ని రోజులు ఉన్నాయి కదండి. అక్షయ తృతీయ, దీపావళి, ధన్తేరస్, వరలక్ష్మి వ్రతం, ఇలా ఏదో ఒక రోజు కనీసం 1 గ్రాము 2 గ్రాములు బంగారం కొనేటట్టయినా మనం ఒక నియమం కింద పెట్టుకోవాలండి. కనీసం ప్రతిరోజు ఖర్చుల నుండి ఒక 10 రూపాయలు సేవ్ చేసామనుకోండి, నెలకి 30 రోజులు 30 × 10 300 అవుతాయి. జస్ట్ ఇది చిన్న ఉదాహరణ, చిన్నగా సింపుల్గా చెప్తున్నాను మీకు అర్థం అవడం కోసం. అలాగే ప్రతి వారము కూడా 500, 500 ఎక్కువ అనుకుంటే 200 సేవ్ చేశారనుకోండి, 200 × 4 800 అవుతుందండి. ప్రతి నెల ఒక 500 కానీ ఒక 1000 రూపాయలు కానీ సేవ్ చేశారనుకోండి, అప్పుడు అవి కూడా మీరు చక్కగా అన్నీ కలిపి లాస్ట్లో అంటే సంవత్సరానికి ఒకసారి గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చు. ప్రతి నెల ఉదాహరణకు ఒక 500 మాత్రమే సేవ్ చేశారనుకుందాము. అప్పుడు మనము 500 ప్లస్ 800 ప్లస్ 300 అంటే అప్పుడు ఎంత అవుతుందండి? ఒక నెలకి 1600 అయితే అవుతుందండి. 1600ని కనుక మనం సంవత్సరం పాటు సేవ్ చేసుకుంటూ వచ్చాము గోల్డ్ కొనడానికి అని చెప్పేసి అనుకుంటే మనకి 1 ఇయర్కి గాను 19,200 అయితే అవుతుంది. అలాగే మన ఛానల్లో గోల్డ్ సేవింగ్ ఐడియాస్ చాలానే ఉన్నాయండి. క్యాలెండర్ సేవింగ్స్ చేసి చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చు. క్యాలెండర్ సేవింగ్స్ అంటే నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదండి. 1వ తారీఖున 1 రూపాయి, 2వ తారీఖున 2 రూపాయలు, ఇలా 3వ తారీఖున 3 రూపాయలు, 5వ తారీఖున 5 రూపాయలు, 10వ తారీఖున 10 రూపాయలు, 30వ తారీఖున 30 రూపాయలు, ఇట్లాగా ప్రతి నెల ప్రతిరోజు కూడా ఒక హుండీలో మనీని వేసుకుంటూ రావాలండి. మీకు ఏమైనా ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే మన ఛానల్లో my money saving ఛాలెంజింగ్స్ అని ఒక వీడియో అయితే ఉంటుందండి, దాన్ని ఒకసారి చెక్ చేయండి. క్యాలెండర్ సేవింగ్స్ అంటే ఏంటో డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట. అలానే weekly money saving challenging try చేయొచ్చండి. అంటే ఫస్ట్ వారం 40 రూపాయలు, రెండో వారం 30 రూపాయలు ప్రతిరోజు, మూడో వారం 20 ఇట్లా వేసుకుంటూ వెళ్ళినా కూడా మనకి కొంత అమౌంట్ అవుతుందండి. అలానే 1 రూపాయి మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అండి. 100 డేస్ కనుక చేసినట్లయితే ఇంచుమించు 20,000 పైనే పోగు చేయొచ్చు. అలానే 2 రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అండి. 100 డేస్ కనుక ఈ 2 రూపీస్తో కూడా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేయొచ్చండి. అంటే 2 రూపాయలు, 4 రూపాయలు, 6 రూపాయలు ఇట్లా వేసుకుంటూ వెళ్తే 100 రోజు 200 వేయాల్సి ఉంటుందన్నమాట. అలానే కాయిన్స్ సేవింగ్స్ అండి. అలానే 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అలా ఈ విధంగా కూడా మనీని సేవ్ చేయొచ్చండి. అలానే ఒక రోజు 50 వేసామండి, రెండో రోజు 100 వేసాం, మూడో రోజు 150, నాలుగో రోజు 200 ఇలా పెంచుకుంటూ కూడా మనం వెళ్ళి మనీని అయితే సేవ్ చేయొచ్చు. అలానే వీక్లీ సేవింగ్ అండి. ఒక వారం 200 వేసాము, మరొక వారం 400 వేసాము, మరొక వారం 600 వేసాము హుండీలో. ఇట్లా 200 200 పెంచుకుంటూ కూడా వీక్లీ సేవింగ్ అనేది చేయొచ్చు గోల్డ్ కొనుక్కోవడం కోసం. ఇక మంత్లీ సేవింగ్ అండి.
మనకి 12 నెలలు ఉంటాయి కదండి. కొంచెం మేము మనీని ఎక్కువ వేయగలము అని చెప్పేసి అనుకుంటే 12వ నెలలో 12,000, 11వ నెలలో 11,000, 10వ నెలలో 10,000, 9వ నెలలో 9,000 ఇట్లా కూడా మనం మనీని వేసుకుని చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇది కొంచెం కష్టమేనండి వేలు వేయటం అంటేనే. కాబట్టి తక్కువ వేసుకుంటాము అనుకునే వాళ్ళు 12 నెలలు కాబట్టి 12వ నెలలో 1,200, 11వ నెలలో 1,100, 10వ నెలలో 1,000 రూపాయలు, 9వ నెలలో 900. అలా ఇప్పుడు జనవరి ఉందనుకోండి 100 రూపాయలు వేస్తాం, ఫిబ్రవరి ఉందనుకోండి 200 వేస్తాం, మార్చి 300, ఇట్లా వేసుకుంటూ వెళ్ళినా కూడా మనకి ఇయర్ ఎండ్కి ఒక అమౌంట్ అయితే అవుతుంది. ఈ విధంగా మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అది ఆ సేవింగ్ ఐడియాని ఫాలో అవుతూ చక్కగా మనీని సేవ్ చేసుకుని గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.